Airport అనగానే హడావుడి ప్రయాణాలు, భద్రతా చెకిన్స్, రద్దీ ఇవే గుర్తొస్తాయి. అయితే ఈ గందరగోళం మధ్యలో ప్రకృతి ప్రశాంతతను అనుభూతి చెందేలా ఒక విమానాశ్రయ టెర్మినల్ను దేశంలో తొలిసారి ఆవిష్కృతం అయినట్లయింది. సిమెంట్ కట్టడాల మధ్య కాకుండా పచ్చని అడవుల మధ్య ప్రయాణం చేస్తే ఎలా ఉంటుంది? ఇలాంటి కాన్సెప్ట్తోనే నేచర్ థీమ్ విమానాశ్రయాన్ని అసోంలో నిర్మించారు. దేశంలోనే తొలిసారిగా పూర్తిగా ప్రకృతి నేపథ్యంతో నిర్మించినటువంటి ఎయిర్పోర్ట్ టెర్మినల్ను ప్రధాని మోదీ ప్రారంభించారు. అస్సోం గౌహతిలోని లోక్ప్రియ గోపీనాథ్ బార్దోలోయ్ అంతర్జాతీయ విమానాశ్రయంలో నూతనంగా నిర్మించిన టెర్మినల్ 2ను ప్రధాని మోదీ ప్రారంభించారు. అయితే ఇది కేవలం టెర్మినల్ కాదు, ప్రకృతి, సంస్కృతి, సాంకేతికత కలిసినటువంటి ఒక ప్రత్యేక అనుభూతి. పచ్చని చెట్లు, సహజ వెలుతురు వచ్చేలా టెర్మినల్ను నిర్మించారు. భారతదేశ విమానయాన రంగంలో ఇది నిజంగా ఒక మైలురాయి. గౌహతిలో నిర్మించిన టెర్మినల్ 2 దేశంలోనే మొట్టమొదటి నేచర్ థీమ్డ్ విమానాశ్రయ టెర్మినల్గా రికార్డు సృష్టించింది. ఈ టెర్మినల్ ప్రధాన ఆకర్షణ స్కై ఫారెస్ట్. భవనం లోపలే ఏర్పాటు చేసిన పచ్చని చెట్లు, మొక్కలు ప్రయాణికులకు ప్రశాంతతను అందిస్తాయి. ఈశాన్య భారత సంస్కృతిని ప్రతిబింబించేలా వెదురు, పూల అలంకరణలు, అస్సామీ సాంప్రదాయ జాపీ నమూనాలు అందంగా తీర్చిదిద్దారు. అస్సాం రాష్ట్ర పుష్పం కోపౌ ఆర్కిడ్ ఆకృతిలో నిర్మించినటువంటి స్తంభాలు ఈ టెర్మినల్కు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. సుమారు 1.4 లక్షల చదరపు మీటర్ల విస్తీర్ణంలో టెర్మినల్ను నిర్మించారు. అందంతో పాటు సాంకేతికతలోనూ ఇది ముందుంది. రద్దీ సమయాల్లో సుమారు 4500 మంది ప్రయాణికులను త్వరితగతిన తనిఖీ చేసేందుకు ఫుల్ బాడీ స్కానర్లు, ఆటోమేటెడ్ బ్యాగేజీ సిస్టమ్స్, అత్యాధునిక ఇమిగ్రేషన్ కౌంటర్లు ఏర్పాటు చేశారు. ఇది ప్రయాణికుల సమయాన్ని ఆదా చేయడమే కాకుండా రద్దీని గణనీయంగా తగ్గించనుంది. పర్యావరణ పరిరక్షణకు పెద్దపీట వేస్తూ ఈ టెర్మినల్ను పూర్తిగా సౌరశక్తితో నడిచేలా రూపొందించారు. సహజ సిద్ధమైన వెలుతురు, నీటి పునర్వినియోగ వ్యవస్థలు దీన్ని నిజమైన గ్రీన్ ఎయిర్పోర్ట్గా కూడా నిలబెట్టాయి. కాజిరంగా ఖడ్గమృగాల నమూనాలు, అదేవిధంగా స్థానిక కళాఖండాలతో అలరించినటువంటి ఈ టెర్మినల్ అస్సాం పర్యాటకానికి, వాణిజ్యానికి భారీ గేట్వేగా మారనుందని నిపుణులు చెబుతున్నారు. ఇప్పటికే అంతర్జాతీయ ఆర్కిటెక్చరల్ అవార్డు 2025ను సొంతం చేసుకున్న ఈ టెర్మినల్ భారత డిజైన్ సామర్థ్యానికి ప్రపంచ గుర్తింపుగా నిలుస్తోంది.